రాస్తున్నారు ఆయన. కీర్తన చదవమ్మా. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. చూసారా, నీ యేసుప్రభు అంటున్నాడు తండ్రితో, తండ్రి దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. అంటే అర్థం ఏంటి? నా అంతరంగంలో ఉంది, పై పైకి కాదు, పై పైకి చేష్టలు కాదు, నా అంతరంగంలో నీ ధర్మశాస్త్రం ఉంది అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఇది ప్రవచనము. తర్వాత ఆయన స్వయంగా ఈ మాట ఏమో కీర్తనకారుడు ప్రవచించాడు. ఆయన స్వయంగా ఏం చెప్తున్నాడంటే 15:10 యోహానులో, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్నాను అని యేసు ప్రభు చెప్తున్నారు. యేసు ప్రభువే ఆయన ఆజ్ఞలు నిలిచి ఉంటే మరి ఆయన ఎట్ట కొట్టేస్తాడు? ఆలోచన చేయండి. బైబిల్లో ఉన్న మాటలు ఇవన్నీ, నా సొంత మాటలు ఏం చెప్పట్లా. యేసు ప్రభు ఆజ్ఞల్లో నిలిచి ఉంటే ఎలా కొట్టేస్తాడు ఆయన? అయ్యా, నేను ఈ లోకంలో ఉన్నంతకాలము నిలిచి ఉంటాను, నేను సిలువకు వచ్చే ముందుగా సిలువలో కొట్టేసి వస్తాను అని అన్నాను కదా ఆయన, అన్నాను కదా. సిలువలో కొట్టేస్తే అట్ట చెప్పొద్దు ఆయన, చెప్పలే అంటే ఆయన అబద్ధం ఆడాడా?